అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాలకు చెందిన చిత్రకారుడు వినూత్నంగా యోగాపై మక్కువ ప్రదర్శించారు అగర్బత్తిపై అరవై రకాల యోగాసనాల చిత్రాలు వేశారు బ్రష్ ద్వారా మూడు గంటలు కష్టపడి యోగాసనాలు చిత్రీకరించారు అగర్బత్తిపై సూర్య నమస్కారాలు ప్రాణాయామం ఇతర ఆసనాలపై అవగాహన కల్పిస్తూ సూక్ష్మ చిత్రాలు వేశారు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ చిత్రాలను వేసినట్లు చిత్రకారుడు చింతలపల్లె కోటేశ్వరరావు తెలిపారు అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఊదీ అరవై సూక్ష్మ యోగాసనాలు చేశాను ధ్యానము ప్రాణాయామము సూర్య నమస్కారాలు యోగాసనాలు ఇవన్నీ యోగా యోగ పద్ధతిలో భాగమే యోగాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి చోట యోగా గురించి అందరూ చేస్తున్నారు దీనివల్ల చాలా మేలు కండరాలు ఎముకలు దృఢంగా ఉంటాయి మనిషికి ఉత్తేజంగా ఉంటాడు నెగిటివ్ ఆలోచన ఉండవు బాగుంటుంది మిదుడు బాగా మెరుగ్గా పనిచేస్తుంది మతిమరకు ఉండదు గుండె రక్తపోటు గుండె ఆరోగ్యం ఉంటుంది ఇవన్నీ ఎన్నో లాభాలు ఉన్నాయి ఇది ద దాదాపు వేల సంవత్సరాల నుంచి యోగాన్ని అనుసరిస్తున్నారు మహానుభావులు మహరుషులు ఎంతో భారతీయ వారసత్వ వారసత్వ సంపద ఇది మంది కాబట్టి ప్రతి ఒక్కరు యోగా చేయాలని నేను ఈ విధంగా చిత్రాల్లో వేసి నేను చూపించాను